నమస్కారం. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి వెళ్తున్నాం. అదే ఆనాపానసతి ధ్యానం. అంటే మన శ్వాస మీద ధ్యాస పెట్టే పద్ధతి అన్నమాట. మన దగ్గర గిరిమానంద సూత్రం మీద ఒక డిస్కోర్స్ ఉంది. దాని ఆధారంగా కొంచెం లోతుగా చూద్దాం దీన్ని. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ధ్యానం వెనుక ఉన్న కాన్సెప్ట్, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఆ ప్రాసెస్లో ఎలాంటి అనుభవాలు వస్తాయి, ఇవన్నీ అర్థం చేసుకోవడం. చాలామంది ఏంటంటే నేరుగా వెళ్ళి శ్వాస మీద కూర్చుంటారు. కానీ దానికన్నా ముందు కొంత మెంటల్ ప్రిపరేషన్ అవసరం అని ఈ సోర్స్ చెప్తోంది. అది చాలా ఆసక్తికరంగా ఉంది. పదండి, దీనిపై కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. జనరల్గా ఆనాపానసతి అంటే సరే శ్వాస గమనించడం అనుకుంటాం. కానీ ఈ మూలాల్లో దానికి ముందు 9 అవగాహనలు లేదా పర్సెప్షన్స్ ఉండాలి అని గట్టిగా చెప్తున్నారు. అసలు ఎందుకని? నేరుగా శ్వాస మీదకి వెళ్ళొచ్చు కదా?
అవును, మంచి ప్రశ్న అడిగారు. వెళ్ళొచ్చు, కానీ మనసు సిద్ధంగా లేకపోతే అది టైం వేస్ట్ అవ్వచ్చు. మనమో 10 నిమిషాలు కూచున్నా కూడా ఆలోచనలెక్కడెక్కడో తిరుగుతూనే ఉంటాయి కదా. ఈ 9 అవగాహనలు ఏంటంటే మనసుని ఆనాపానసతికి రెడీ చేసే ఒక ఫౌండేషన్ లాంటివి అనమాట. అవి లేకుండా మనసు చాలా ఈజీగా డే డ్రీమింగ్లోకో, ఊహల్లోకో, లేకపోతే చింతల్లోకో జారిపోతుంది. అందుకే బుద్ధుడు కూడా ఆనాపానసతి గురించి చెప్పే ముందే వీటిని మెన్షన్ చేశారు. ఈ అవగాహనలు ముఖ్యంగా మనలో ఉండే ఎస్కేపిజం టెండెన్సీస్ ఉంటాయి కదా, వాటిని ఎదుర్కోవడానికి హెల్ప్ చేస్తాయి. ఉదాహరణకు మనం లోకంలో దేన్నైనా పర్మనెంట్ అనుకుంటాం, అవునా? చాలా అట్రాక్టివ్గా చూస్తాం. వాటి వెంట పడితే వచ్చే డేంజర్ని గుర్తించం. వదిలేయాల్సింది పోయి ఇంకా అక్యుములేట్ చేసుకోవాలని చూస్తాం. వీటన్నిటి వెనుక ఉండేది ప్యాషన్, అంటే వ్యామోహం. ఈ టెండెన్సీస్ అన్నీ మనల్ని బయటి ప్రపంచంలో కంటిన్యూస్గా బిజీగా ఉంచేస్తాయి.
అంటే నాకసలు మెడిటేషన్ చేయడానికి టైమే లేదు అని మనం చాలాసార్లు అనుకుంటాం కదా. ఆ సాకు వెనుక కూడా ఈ టెండెన్సీసే, ఈ అవగాహన లోపమే కారణమంటారా? ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది.
మనసు బయటి విషయాల మీద అంతగా ఫోకస్ అయి ఉండటం. ఇప్పుడు చూడండి, అనిత్య భావన అంటే ఇంపర్మనెన్స్. రేపు జరగబోయే మీటింగ్ గురించో పిల్లల ఫ్యూచర్ గురించో ఆలోచిస్తూ కూచుంటే ఆ క్షణంలో మనం ఉండలేం. ఎందుకంటే ఆ ఆలోచనలను, వాటి రిజల్ట్స్ని మనం నిజం, శాశ్వతమని ఫీల్ అవుతున్నాం. అనిత్యమని తెలిస్తే ఆ ఆలోచన పట్టు కొంచెం తగ్గుతుంది. అలాగే ఆధీనవ భావన అంటే ప్రాపంచిక విషయాల వెంట పడటంలో ఉన్న ఒక డేంజర్, ఒక అసంతృప్తి, స్ట్రెస్. దాన్ని గుర్తిస్తే మనసు ఆటోమేటిక్గా ప్రశాంతత వైపు టర్న్ అవుతుంది. మిగిలినవి కూడా అశుభం, అన్అట్రాక్టివ్నెస్, పహానం, అబాండనింగ్, విరాగం, డిస్పాషన్, నిరోధం, సెసేషన్, సబ్బలోకే అనభిరత సంజ్ఞ, డిసెన్చాంట్మెంట్ విత్ వరల్డ్స్, సబ్బసంఖారేసు అనిచ్ఛా సంజ్ఞ, ఇంపర్మనెన్స్ ఆఫ్ ఫార్మేషన్స్, ఇవన్నీ కూడా ఇలాంటి మెంటల్ నాట్స్ని విప్పడానికే హెల్ప్ చేస్తాయి.
ఓకే. అంటే ఇవి జస్ట్ థియరీస్ కాదు, మనసు ఎందుకు పరిగెడుతుందో అర్థం చేసుకుని దాన్ని ప్రెజెంట్లో ఆపడానికి అవసరమైన టూల్స్ అన్నమాట. సరే, ఈ మెంటల్ ఫౌండేషన్ వేశాక అసలు ఆనాపానసతిని ప్రాక్టీస్లో ఎలా పెట్టాలి? సోర్స్లో చెప్పిన పద్ధతి ఏంటి?
అవును, ఫౌండేషన్ తర్వాతే బిల్డింగ్. సో ముందుగా బాహ్య వాతావరణం అంటే మ్యాక్రో క్లైమేట్ గురించి చెప్పారు. అడవి, చెట్టు కింద లేదా ఏదైనా ఒక ఏకాంత ప్రదేశం. అంటే బేసికలీ మన ఇంటి లైఫ్లో ఉండే హడావిడి, బాధ్యతల నుంచి ఫిజికల్గా కొంచెం దూరంగా ఉండటమనమాట. ఇది బయటి ప్రపంచం గురించిన ఆలోచనల నుంచి మనసుని కొంత డిటాచ్ చేస్తుంది. తర్వాత శరీరం, అది మన ఇంటర్నల్ క్లైమేట్. ఎలా కూర్చోవాలి? జనరల్గా సుఖాసనం లేదా పద్మాసనం సజెస్ట్ చేస్తారు. కానీ అదే కంపల్సరీ కాదు. ఇంపార్టెంట్ ఏంటంటే బాడీ స్టేబుల్గా, కదలకుండా ఉండటం. మరీ ముఖ్యంగా స్పైన్ నిటారుగా ఉండటం. ఎందుకంటే మనం గమనించేది బ్రీత్ ప్యాసేజ్ని కదా. సో ఆ దారి క్లియర్గా, ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండాలి. అందుకే స్ట్రేట్గా కూర్చోవడం ముఖ్యం. నిలబడితే ఎనర్జీ ఎక్కువ కావాలి, పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది. సో బిగినర్స్కి కూర్చోవడమే బెస్ట్.
ఈ ప్రాసెస్లో అన్నిటికంటే ముఖ్యంగా సతి అంటే మైండ్ఫుల్నెస్ని ముందు పెట్టాలి అన్నారు కదా. ఈ మాట చాలా చోట్ల వింటాం, కానీ ఇక్కడ దీని ఇంపార్టెన్స్ని ఇంకా స్ట్రాంగ్గా చెప్పినట్టుంది. ఎందుకంత కీలకమిది?
అవును, ఇది మొత్తం ప్రాసెస్కి హార్ట్ లాంటిది. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. వెనరబుల్ జ్ఞానపోనిక థేరో దీన్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సాధారణంగా భక్తి మార్గంలో ఉన్నవాళ్లు ఫెయిత్ని అంటే నమ్మకాన్ని ముఖ్యమనుకుంటారు. బిజినెస్లోనో వేరే యాక్టివిటీస్లోనో ఉన్నవాళ్లు ఎనర్జీని, శక్తిని తమ సక్సెస్కి రీజన్ అనుకుంటారు. కానీ ఏ ఫీల్డ్లో అయినా, ముఖ్యంగా స్పిరిచువల్ ప్రాక్టీస్లో అసలు సక్సెస్కి కారణం సతి లేదా అవేర్నెస్. ఎందుకంటే మనలో 5 ఫ్యాకల్టీస్ ఉంటాయి: faith, energy, mindfulness, concentration, wisdom. వీటి మధ్య బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్. ఫెయిత్ ఎక్కువైతే విజ్డమ్ తగ్గి బ్లైండ్ ఫెయిత్ అవుతుంది. ఎనర్జీ ఎక్కువైతే కాన్సంట్రేషన్ దెబ్బతిని రెస్ట్లెస్నెస్ వస్తుంది. కానీ సతి ఏం చేస్తుందంటే ఈ రెండింటిని, అంటే ఫెయిత్ విజ్డమ్ని, ఎనర్జీ కాన్సంట్రేషన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అదొక గైడ్ లాంటిది. ఒక లాంగ్వేజ్కి గ్రామర్ ఎంత అవసరమో, బాడీకి స్పైన్ ఎంత బేసిక్ సపోర్టో, మెడిటేషన్ లైఫ్కి సతి అంత ఫండమెంటల్. అది లేకపోతే మిగతావన్నీ కొలాప్స్ అయిపోతాయి.
అద్భుతం. సతీని ఇలా అర్థం చేసుకోవటం నిజంగా చాలా ముఖ్యం. అయితే సతీని ముందుంచాలి అనుకుని చాలామంది తెలియక గట్టిగా శ్వాస తీసుకోవటం అంటే ఫోర్స్డ్ బ్రీదింగ్ లాంటివి చేస్తారని కూడా ఉంది కదా, ఇది కామన్గా జరిగే మిస్టేకేనా?
చాలా చాలా కామన్. శ్వాస క్లియర్గా తెలియాలి, సతీ పెట్టాలి అనే ఆతృతలో గాలిని గట్టిగా పీల్చడం, బిగబట్టడం లాంటివి చేస్తారు. అది కంప్లీట్గా రాంగ్. దానివల్ల కాన్సంట్రేషన్ రాకపోగా హెడేక్, నెక్ పెయిన్ లాంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలైన పద్ధతి అది కాదు. ఫస్ట్ సతీని ఎస్టాబ్లిష్ చెయ్యాలి. అంటే కేవలం ఒక అవేర్నెస్, నేను ఇక్కడ ఈ క్షణంలో ఈ శరీరంలో ఉన్నాను, here now I am అనే ఎరుకను స్ట్రాంగ్ చేసుకోవాలి. మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, బాడీ అంతా సెటిల్ అయ్యిందని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు న్యాచురల్గా జరుగుతున్న బ్రీత్ని అబ్జర్వ్ చేయాలి. అది ఎలా ఉంటే అలా, దాంట్లో ఏ మార్పు చేయకుండా, ఇంటర్ఫియర్ అవ్వకుండా జస్ట్ ఒక విట్నెస్లా చూడాలి.
సరే, ఇక్కడ ఇప్పుడున్నాను అనే ఆ స్పృహతో న్యాచురల్ బ్రీత్ని గమనించటం స్టార్ట్ చేశాక కాన్సంట్రేషన్ ఎలా డెవలప్ అవుతుంది? మన ఫోకస్ ఎలా మారుతుంది?
ఇదొక గ్రాడ్యువల్ ప్రాసెస్ అనమాట. మన ఫోకస్ రేంజ్ నెమ్మదిగా నారో అవుతూ వస్తుంది. మొదట్లో మనస్సులో వరల్డ్ గురించి, రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచనలుండొచ్చు. ఏకాంత ప్రదేశానికి వెళ్ళాక అవి తగ్గుతాయి. కానీ అక్కడున్న పరిసరాలు, చెట్టు, కుటీరం, సౌండ్స్ వాటి మీదకు దృష్టి వెళ్ళొచ్చు. స్టేబుల్గా కూర్చుని బాడీ మీద ఫోకస్ చేసినప్పుడు ఆ బయట విషయాలు పోయి బాడీ, దాంట్లో ఉండే సెన్సేషన్స్ మీదకు దృష్టి వస్తుంది. ఫైనల్గా బాడీ నుంచి కూడా ఫోకస్ని ఇంకా నారో చేసి కేవలం నోస్ టిప్ దగ్గర లేదా కొందరికి పొట్ట దగ్గర బ్రీత్ తగిలే ఆ టచ్ సెన్సేషన్ మీదకు దృష్టిని తీసుకురావాలి. ఇలా బయటి ప్రపంచం నుంచి పరిసరానికి, పరిసరం నుంచి శరీరానికి, శరీరం నుంచి శ్వాస స్పర్శకి ఈ ప్రాసెస్లో ఫోకస్ షార్ప్ అవడమే వన్ పాయింటెడ్నెస్, అంటే ఏకాగ్రత. దీని అచీవ్ చేశాక ఆ స్టేట్ డిస్టర్బ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసుకోవడం, కంటిన్యూ చేయడం ముఖ్యం.
మరి ఈ ప్రాసెస్లో డిస్ట్రాక్షన్స్, హిండ్రెన్సెస్ రావడం కామన్ కదా? మూలాల్లో కలర్స్ కనబడటం, స్ట్రేంజ్ ఎక్స్పీరియన్సెస్ కలగడం లాంటివి కూడా చెప్పారు. వాటిని ఎలా డీల్ చేయాలి?
అవును, ఆటంకాలు తప్పకుండా వస్తాయి. ప్రాక్టీస్లో కొంచెం కాన్సంట్రేషన్ డెవలప్ అయ్యాక కలర్స్ కనిపించడం, లైట్స్ కనిపించడం, ఏవో వింత శబ్దాలు వినపడటం, బాడీ తేలిపోతున్నట్టు అనిపించడం ఇలాంటివి జరగచ్చు. ఇవన్నీ మన మైండ్లో స్టోర్ అయ్యున్న ఇంప్రెషన్స్, సంస్కారాలే బయటకొస్తున్నాయి. వీటిని చూసి భయపడకూడదు, హ్యాపీగా ఫీల్ అవ్వకూడదు, వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. ఇవి కూడా టెంపరరీనే. ఇవి నేను కాదు, నావి కావు అనే యాటిట్యూడ్తో జస్ట్ అబ్జర్వ్ చెయ్యాలి. అవసరమైతే మళ్ళీ ఆ 9 అవగాహనల అనిత్యం, అశుభం, డేంజర్ లైట్లో వీటిని కూడా చూడాలి. ఆహా, ఈ ఎక్స్పీరియన్స్ కూడా పర్మనెంట్ కాదు అనుకోవాలి. అసలు టెస్ట్ ఏంటంటే ఎంత పెద్ద డిస్ట్రాక్షన్ వచ్చినా, ఎంత డీప్గా డిస్ట్రాక్ట్ అయినా మళ్ళీ వెనక్కొచ్చి ఇక్కడ ఇప్పుడు ఉన్నాను అనే సతీని, బ్రీత్ మీద అవేర్నెస్ని రీఎస్టాబ్లిష్ చేసుకోగలగడం. ఈ పట్టుదల ఉంటే ప్రోగ్రెస్ ఉంటుంది.
అర్థమైంది. అంటే డిస్ట్రాక్షన్స్ని కూడా జస్ట్ అబ్జర్వ్ చేయాల్సిన ఆబ్జెక్ట్స్గానే చూడాలి. మరి బ్రీత్లో చేంజెస్ని గమనించడం, అంటే లాంగ్ బ్రీత్, షార్ట్ బ్రీత్, దీని ఇంపార్టెన్స్ ఏంటి?
ఇది చాలా చాలా కీలకమైన స్టెప్. ఇన్ బ్రీత్ లాంగ్గా ఉందా లేదా షార్ట్గా ఉందా అని తెలుసుకోగలగడం, అలాగే అవుట్ బ్రీత్ ఎలా ఉందని తెలుసుకోగలగడం. ఈ మాత్రం క్లారిటీ ఉందంటే సతీ అక్కడ ఉందని అర్థం. అలా తెలియట్లేదంటే మనసు ఎక్కడికో వెళ్ళిపోయిందని మనం గుర్తించాలి. ఎప్పుడైతే ఇన్ బ్రీత్కి అవుట్ బ్రీత్కి మధ్యున్న డిఫరెన్స్ని మనం క్లియర్గా గమనించగలుగుతామో, వాటి లెంత్లో గాని వాటి క్వాలిటీలో గాని, టెక్స్చర్, టెంపరేచర్ లాంటివి, అప్పుడు అక్కడ విపశ్యన అంటే ఇన్సైట్ మెడిటేషన్ మొదలవుతుంది. ఎందుకంటే మనం మార్పుని గమనిస్తున్నాం, ప్రతి బ్రీత్ డిఫరెంట్గా ఉందని తెలుసుకుంటున్నాం. ఇంకాస్త క్లియర్గా చెప్పాలంటే మూడు లెవెల్స్లో అవేర్నెస్ రావచ్చు. 1, బేసిక్ సతి. నేను ఆలోచనలోనో సౌండ్లోనో పెయిన్లోనో లేను, బ్రీత్తో ఉన్నానని తెలియడం. 2, ఫోకస్డ్ సతి. బ్రీత్ నోస్ టిప్లో ఎగ్జాక్ట్గా ఎక్కడ, ఏ సైడ్, ఎంత ఏరియాలో టచ్ అవుతోందో, టచ్ పాయింట్ క్లియర్గా తెలియడం. 3, అనలిటికల్ సతి. ఇన్ బ్రీత్కి అవుట్ బ్రీత్కి వాటి ఇంట్రిన్సిక్ క్యారెక్టరిస్టిక్స్లో, అంటే సహజ లక్షణాల్లో డిఫరెన్స్ ఉందని గ్రహించడం. ఉదాహరణకి ఒకటి కూల్గా, ఇంకొకటి వార్మ్గా. ఈ మూడూ ఒకేసారి జరగాలని లేదు, కానీ ప్రాక్టీస్లో గ్రాడ్యువల్గా ఈ క్లారిటీ పెరుగుతుంది.
అంటే ప్రాక్టీస్ ముందుకెళ్ళే కొద్దీ బ్రీత్ని గమనించడంలో ఇంకా సటిల్ డిఫరెన్సెస్ తెలుస్తాయా? మనసు ఇంకా సెన్సిటివ్ అవుతుందంటారా?
తప్పకుండా. అదే అసలైన ప్రోగ్రెస్. కేవలం ఇన్ అవుట్ బ్రీత్ల మధ్య డిఫరెన్సే కాదు, ఒక ఇన్ బ్రీత్కి నెక్స్ట్ వచ్చే ఇన్ బ్రీత్కి మధ్య చేంజ్, అలాగే ఒక అవుట్ బ్రీత్కి నెక్స్ట్ వచ్చే అవుట్ బ్రీత్కి మధ్య చేంజ్ గమనించే స్టేజ్కి వస్తుంది మైండ్. అంటే ప్రతి బ్రీత్ సైకిల్ కూడా దాని ముందు దానికన్నా డిఫరెంట్గా ఉందని ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది. మనసు అంత సెన్సిటివ్గా, సటిల్గా తయారవుతుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇలా సటిల్గా అబ్జర్వ్ చేసే కొద్దీ మొదట్లో చాలా క్లియర్గా కనిపించిన ఇన్ బ్రీత్, అవుట్ బ్రీత్ల మధ్య కాంట్రాస్ట్ క్రమంగా తగ్గుతుంది. రెండూ చాలా కామ్గా, లైట్గా, స్మూత్గా అవుతాయి. వాటి స్పెసిఫిక్ క్యారెక్టర్స్ మసకబారి ఆల్మోస్ట్ ఒకేలా అనిపించడం స్టార్ట్ అవుతుంది. ఇది థింగ్స్ మధ్య ఉన్న డ్యువాలిటీ తగ్గి అవి ఒకదాని మీద ఒకటి ఎలా డిపెండ్ అయి ఉన్నాయో, డిపెండెంట్ ఒరిజినేషన్ చూడటానికి ఒక ఫస్ట్ స్టెప్ లాంటిది. ఇది చాలా సటిల్ ఎక్స్పీరియన్స్.
వావ్, చాలా డీప్ అనాలిసిస్. వింటుంటేనే ఆ జర్నీ ఎలా ఉంటుందో ఊహించగలుగుతున్నాం.
మరి ఇదంతా ప్రాక్టీస్ చెయ్యాలనుకునే వాళ్ళకి గుర్తుంచుకోవాల్సిన కొన్ని మెయిన్ ప్రాక్టికల్ టిప్స్ ఏంటి? బ్రీఫ్గా చెప్పగలరా? తప్పకుండా.
కొన్ని కీ పాయింట్స్. 1. No force. బ్రీద్ని కంట్రోల్ చెయ్యొద్దు, జస్ట్ అబ్జర్వ్ చెయ్యండి. 2. సతీ ఫస్ట్. ముందు here now I am అనే అవేర్నెస్ని ఎస్టాబ్లిష్ చేయండి. దాని తర్వాతే బ్రీత్. 3. Beginners mind. ప్రతి సిట్టింగ్కి ఫ్రెష్గా కూర్చోండి. నిన్నటి ఎక్స్పీరియన్స్ ఈరోజు రిపీట్ అవ్వకపోవచ్చు. ఎక్స్పెక్టేషన్స్ వద్దు. 4. శ్వాస కామ్ అయ్యాకే డీటెయిల్స్. బ్రీద్ న్యాచురల్గా, కామ్గా, టేమ్డ్, డోసైల్ అయ్యాక దాని బిగినింగ్, మిడిల్, ఎండ్ లాంటి డీటెయిల్స్లోకే వెళ్ళండి. Extracting the juice. ముందే ట్రై చేస్తే స్ట్రెయిన్ ఎక్కువ. 5. ఒక శ్వాసకి ఒక రిజల్ట్. ప్రతి బ్రీద్ని గమనించడమే ముఖ్యం. గ్రేట్ రిజల్ట్స్ కోసం ఆశపడొద్దు. Avoid opportunism. 6. Non judgmental. వచ్చే ఎక్స్పీరియన్స్లని, ప్లెజర్, పెయిన్, కలర్స్, సౌండ్స్ని మంచి చెడు అని లేబుల్ చేయకుండా గమనించండి. 7. నోటింగ్ లిమిటెడ్గా. బ్రీత్ క్లియర్గా ఉన్నప్పుడు ఇన్, అవుట్ అని మైండ్లో అనుకోవడం, నోటింగ్ హెల్ప్ చెయ్యొచ్చు. కానీ బ్రీత్ సటిల్ అయ్యాక అది బర్డెన్గా అనిపిస్తే వదిలేసి న్యాచురల్గా సతీతో ఉండటమే బెటర్. కేవలం కాన్సంట్రేషన్, సమత కోసమే కాదు, అది విపశ్యన, ఇన్సైట్కి కూడా చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తుంది. ఈ ఒక్క ప్రాక్టీస్ని సరిగ్గా చేస్తే అది కరుణ, మైత్రి లాంటి అదర్ పాజిటివ్ క్వాలిటీస్ని కూడా న్యాచురల్గా డెవలప్ చేస్తుంది. ఎందుకంటే మైండ్ కామ్గా, క్లియర్గా ఉంటేనే కదా ఆ క్వాలిటీస్ వికసించేది.
నిజంగా అద్భుతం. కేవలం శ్వాసను గమనించడం అని సింపుల్గా అనుకునే దాని వెనుక ఇంత సైంటిఫిక్గా స్టెప్ బై స్టెప్ వెళ్లే ప్రాసెస్, ఇంత డీప్ సైకలాజికల్ అండర్స్టాండింగ్ ఉందన్నమాట. ఆ మెంటల్ రెడీనెస్ నుంచి ప్రాక్టీస్లో టిప్స్, ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ బ్రీత్ ద్వారా మైండ్ లోతుల్లోకి వెళ్లడం వరకు ఇదొక కంప్లీట్ జర్నీలా అనిపిస్తుంది.
అవును, ఫౌండేషన్ అయిన సతీని పట్టుకుని దాన్ని మెయింటైన్ చేస్తూ బ్రీత్ అనే వెహికల్ ద్వారా మనసు యొక్క ఆ చంచల స్వభావాన్ని, అది ఎలా కామ్ అవుతుందో, దాని న్యాచురల్ క్వాలిటీస్ ఏంటో తెలుసుకోవడమే ఈ జర్నీ. గ్రాడ్యువల్గా మన focus physical breath, material side నుంచి మెంటల్ స్టేట్స్, ఇమ్మెటీరియల్ సైడ్ అంటే ఫీలింగ్స్, పర్సెప్షన్స్, ఫార్మేషన్స్ వైపుకు న్యాచురల్గా షిఫ్ట్ అవుతుంది. దానికి ప్రాక్టీస్, పేషెన్స్ కావాలి.
వింటున్న వారికి ఒక థాట్ ప్రవోకింగ్ క్వశ్చన్తో ఎండ్ చేద్దాం. ఈరోజు మనం డిస్కస్ చేసిన 9 బేసిక్ పర్సెప్షన్స్ ఉన్నాయి కదా, ఇంపర్మనెన్స్, వరల్డ్లీ లైఫ్లో డేంజర్, డిస్పాషన్, లెట్టింగ్ గో లాంటివి. వీటిల్లో ఏ ఒక్క పర్సెప్షన్ని మైండ్లో స్ట్రాంగ్గా పెట్టుకుంటే మన డైలీ లైఫ్లో వచ్చే డిస్ట్రాక్షన్స్ని, అనవసరమైన యాంగ్జైటీని తగ్గించుకోవడానికి ఎక్కువ హెల్ప్ అవుతుంది అని అనిపిస్తోంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.